ಶಿವ <laughs> There're never also, of course with Check-up, which is D欢 in左ai d � seso ao N empโ frai aang మనం వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం మేజర్ పంచాయతీ అయినటువంటి వేంపల్లె మండలం వేంపల్లె గ్రామం నందు ఉన్నాం ఇక్కడ పారిశుద్ధ్యం ఏ విధంగా ఉందంటే కుప్పలు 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 కుప్పలుగా పడిపోయింది దీనికి అధికారులు ఎటువంటి పరిష్కారం చూపలేకపోతున్నారు దీనికి కారణం ఏంటని అడుగుతున్నాం ఇంతకుముందు మేము ప్రశ్నించడం జరిగింది ఈవో గారు రావడం జరిగింది ఈవో గారు మళ్ళీ సెలవు మీద వెళ్ళిపోవడం జరిగింది ఏమయ్యా అని అడిగితే మేము మాకు జీతాలు చెల్లించలా మేము వచ్చి పని పనిచేసే స్తోమతలో లేము మాకు ఐదు ఐదు నెలలు ఆరు ఆరు నెలలు జీతాలు రావాలని అడుగుతున్నారు ఇక్కడ స్టాఫ్ పంచాయతీ ఆఫీసులో నూట ఆరు మంది నూట ఏడు మంది ఉన్నారు దాంట్లో దాదాపు పారిశుద్ధులు వచ్చి యాభై ఎనిమిది మంది మా అవుట్ సోర్సింగ్ కింద పదిహేడు మంది మొత్తం డెబ్బై ఐదు మంది ఏమి ఉన్నారు వాళ్లకు యాభై ఎనిమిది మందికి స్టాండింగ్ కింద పదివేలు ఇస్తున్నారు వీళ్లకు ఆరు వేలు ఇస్తున్నారు పదిహేడు మందికి అది కూడా వీలైన స్థాయిలో మనం ఉన్నాం మన పంచాయతీ ఆఫీసులో నిధులన్నీ ఏమైపోయినాయి క్వశ్చన్ చేస్తున్నాను మన పంచాయతీ నిధులు ఏమైనా కాకి ఎత్తగలిందా లేదంటే గద్ద తన్నుపోయిందా ఎందుకు మీరు డబ్బులు ఇంత ఇంతకుముందు అడిగితే చెక్పోవట్లేదు సైన్ మాకు ఈవో రావాలని అడిగిపోయినారు ఈవో గారు వచ్చారు కదా సర్పంచ్ ఈవో గారితే కదా మొత్తం మెయింటెనెన్స్ అంతా మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు ఎందుకు చెక్ పవర్ ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోతున్నారు ఎందుకు పని పని చేయలేదు పని చేయించలేకపోతున్నారు పార్టీలతో మీకు చేత కాదా అంటే రాజకీయ కక్ష కోసం పులివెందుల అభివృద్ధి వెంపల అభివృద్ధి మీకు దోహదపడదా నాయకులకు స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నా మీకు డబ్బులు కావాలన్నా అభివృద్ధి కావాలన్నా మీరు అభివృద్ధికి పాటుపడతారా పాటుపడరా నిర్మోహమాత మీడియా సమక్షంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా ఇదే బీటెక్ రవి గారికి ఇదే రామ్ గోపాల్ రెడ్డి గారికి ఎక్కడ ఎక్కడ వేసే గుంగ అక్కడే విధంగా ఉంది ఇక్కడికి ఈ చెత్త అంతా పేరుకోవడంతో పందులు రావడం జరుగుతుంది అలివి కానీ కుక్కలు వస్తున్నాయి అలివి కానీ దోమలు వస్తున్నాయి ఈ దోమల వల్ల అకాల వర్షాల వల్ల ఈ ఎంత చెత్త కుల్లిపోవడం అన్ని జరిగి దాదాపు ప్రజలు విష జ్వరాల పైన పడుతున్నారు అది వాళ్ళకి ఏమన్నా జరిగి ఏదైనా జరిగితే కూటమి నాయకులకు హెచ్చరిస్తున్నాం ఏ పులివెందుల ప్రజానికానికి ఏ ఒక్క అనారోగ్యంతో చనిపోయినా మిమ్మల్ని ఉపేక్షించేది లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున అని హెచ్చరిస్తున్నా ఇదే విధంగా స్థానిక ఎమ్మెల్యే ఆయనకు ఏమీ పట్టదు స్థానిక సమస్యలే పట్టవు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఎంతసేపు ఉన్నా ప్రత్యేక ప్రత్యేక ప్రతిపక్ష హోదా మీద తప్ప వేరే దాని మీద ఆశ లేదు ఆయనకి ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆయన అసెంబ్లీలో మన సమస్యలు చెప్తాడంట ఎందుకు వేసేవా నీకు ఓట్లు అరవై వేల ఓట్ల పైచేలకు గెలిపించుకున్నాం నిన్ను నీకు చాత కదా చావలేదా మాజీ ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయాంలో ఏ బుద్ధున్నా ఈ విధంగా ఉండిందా పులిందల నియోజకవర్గంలో ఏ బుద్ధున్నా ఈ సమస్యలు తలెత్తినాయా అని క్వశ్చన్ చేస్తున్నా నిన్ను నేను రాజశేఖర రెడ్డి నేను రాజశేఖర రెడ్డి అంటారు ఏం రాజశేఖర రాజశేఖర రెడ్డి అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే రాజశేఖర రెడ్డి అన్నట్టు ఉంది ఈ బుద్ధు ఇదే రాజ్ జగన్ రెడ్డి అంటే అభివృద్ధి శూన్యం అభివృద్ధి శూన్యం పరిశ్రమల శూన్యం అన్ని శూన్యం అనే విధంగా ఉన్నాయి ఇక్కడ స్థానికంగా వేయిస్తున్న ఎమ్మెల్యే అదేవిధంగా హెచ్చరిస్తున్న ఈ పంచాయతీ ఆఫీస్ పంచాయతీ సిబ్బంది కూడా హెచ్చరిస్తున్నాం అయ్యా మనమంతా మీరు మీ మీకు ఐదు నెలలకో ఆరు నెలలకో జీతాలు ఖచ్చితంగా వస్తాయి మొన్న కూడా ఇవ్వడం జరిగింది మీకు జీతాలు మీరు దయచేసి పారిశుద్ధ్యాన్ని పరిశీలించి మరొకసారి ఈ వ్యవస్థనంతా క్లీన్ చేసి వేంపల్లె పట్టణ ప్రజానికలని ఆరోగ్యం అనారోగ్య బారిన పడకుండా కాపాడతారని కోరుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున అవసరమైతే పవన్ కళ్యాణ్ గారి రెడ్డి గారి సమక్షంలో మా అధినేత్రి శమిళారెడ్డి రెడ్డి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ని కూడా కలిసి కలుస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిధులు రాసుకోవడానికి కారణం ఎవరు మీరు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నారు మీకు చేత కదా మీ మీ తప్పే ముమ్మాటికి